మనం జనరల్గా ఫోన్ వాడుతూ ఉంటాం. సో ఫోన్ వాడాలి అంటే ఒక నెంబర్ చాలా ముఖ్యం. సో ఈ నెంబరు కూడా సహజ వనరులు వంటిదే. అంటే ఇప్పుడు ఈ నెంబరు వాడడం కూడా అంటే దాన్ని ఎలా అంటే దీనికి ఒక ఛార్జ్ని కూడా త్వరలో TRAI పెట్టబోతూ ఉంది. దానిగల వార్త మీకు చెప్తే అర్థమైపోతుంది. సిమ్ కార్డులు వినియోగిస్తున్నటువంటి కోట్లాది మంది భారతీయులకు ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పటికే పెరిగిపోతున్నటువంటి మొబైల్ రీఛార్జీలతో సతమతమవుతున్న యూజర్లపై మరో అదనపు భారం మోపేందుకు కేంద్రం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది అనేది వార్త. ఇకపై మీ మొబైల్ నెంబర్కు రీఛార్జ్ చేయడమే కాదు, మీరు వినియోగిస్తున్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి కూడా కొంత డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా TRAI tele telecom regulatory authority of India కొత్త సిఫారసులు సిద్ధం చేస్తున్నట్లుగా జాతీయ మీడియా పేర్కొంది. అంటే దీని ప్రకారం ఫోన్ నెంబర్కు, ల్యాండ్లైన్ నెంబర్కు ఛార్జీలు వసూలు చేస్తారు. సహజ వనరుల్లానే ఫోన్ నెంబర్ కూడా చాలా విలువైనదని TRAI భావిస్తూ ఉండటమే ఈ ప్రతిపాదనకు కారణం. అందుకని చెప్పేసి జనరల్గా ఒక ఫోన్ నెంబర్ని కనుక రీఛార్జ్ చేయకపోతే కంటిన్యూస్గా three three months or six months దాన్ని కూడా వేరే వారికి వేరే వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. సో ఈ నెంబర్ల యొక్క కొరత వాటిని కూడా అవి కూడా సహజ వనరులలాగానే భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలు చెబుతూ ఉన్నారు. ఫోన్ నెంబర్లు అపరిమితం కాదు కాబట్టి వాటి దుర్వినియోగానికి చెక్ పెట్టాలనే ఉద్దేశంలో భాగంగా ఈ నిర్ణయం దిశగా ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే కొంతమంది ఒక్కొక్కరు నాలుగైదు ఇక ఒక్కొక్క సిమ్కి ఒక్కొక్క ఆఫర్ ఉందని చెప్పేసి నెలకు ఒక సిమ్ వాడిన వాళ్ళు వాడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అటువంటి వారిని కట్టడి చేయాలి. అండ్ ఈ నెంబర్లు ఏమీ అనంతం కాదు, ఇవి కూడా కొంత పరిమితిలోనే మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ తరహా విధానం Australia, U K, Singapore, Belgium, Finland, Netherlands వంటి దేశాల్లో ఇప్పటికే అమల్లో ఉంది. గత ఏడాది ఆమోదం పొందిన టెలికాం చట్టంలోనూ నెంబరుకు ఛార్జీ వసూలు నిబంధన ఉంది. సో దీంతో ఆ దిశగా ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే ఒకేసారి అంటే ఒకసారి నెంబర్ తీసుకున్నప్పుడు వన్ టైం ట్యాక్స్ లాగా ఒకేసారి ఛార్జ్ చేస్తారా, లేకపోతే ప్రతి సంవత్సరం చేస్తారా, ప్రతి నెల చేస్తారా అనేది ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే దీనికి సంబంధించిన అనౌన్స్మెంట్ వస్తుంది. జనరల్గా ఆయా కంపెనీలు ఆ భారాన్ని మోయాలి, కానీ కంపెనీలు మోస్తాయా? వినియోగదారుల మీదే వినియోగదారుల మీద ఆటోమేటిక్గా వేస్తాయి. సో మనమే కట్టాలి. అది ఎంత మొత్తంలో ఉంటుందనేది మరికొద్ది రోజుల్లో తెలిసిపోతుంది.